నా పేరు నారాజు, ఉప్పలపల్లె గ్రామం. గంట రెండు గంటల నుంచి ఇక్కడ గేటు సిగ్నల్ రాకపోవడం వల్ల గేట్ లాక్ అయ్యి ఇప్పటికే ప్రయాణికులు గుజరాత్ టు పరకాల వెళ్ళే వాహనదారులు తీవ్ర ఇబ్బందికి గురవుతుంది. అందులో భాగంగా కూడా ఈ బొగ్గు గ్రానైట్ వారికి వారికి ఆ వెహికల్ పోవడం కూడా రోడ్డు కూడా ఖరాబ్ అవ్వడం జరుగుతుంది. దీనిపై అధికారులు చర్య తీసుకొని ఈ రోడ్డు కూడా బాగు చేయాలి. అదేవిధంగా ఇప్పుడు ప్రయాణికులు కూడా బాగా ఇబ్బందికి గురవుతున్నారు. ఈ గేటు లాక్ అవ్వడం వల్ల ఇప్పటికీ పబ్లిక్ గంట గంటన్నర అవుతుంది. దాంట్లో పబ్లిక్ కూడా బాగా ఇబ్బందులు గురవుతున్నారు. ఈ ఏదో అధికారులు తొందరగా క్లియర్ చేయాలని కోరుతున్నాను.
నా పేరు ప్రభాకర్. నేను హుజూరాబాద్ నుంచి పరకాల వెళ్ళే మార్గ మధ్యంలో ఉప్పల్లో రైల్వే గేట్ దగ్గర ఆగడం జరిగింది. గత గంటన్నర నుండి సిగ్నల్ ప్రాబ్లం వల్ల గేట్ ఓపెన్ కావడం లేదు. ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతున్నారు. బస్సెస్ రాకపోకలు కూడా ఆగిపోయాయి. అటుపక్క ఉన్న పరకాల నుంచి హుజూరాబాద్ వెళ్ళే మార్గంలో బస్సులు కూడా గేట్ దగ్గర ఆగడం జరిగింది. ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతున్నారు. గత గంటన్నర నుండి ఈ గేట్ ఓపెన్ అవ్వడం లేదు. అధికారులు తక్షణమే చర్యలు తీసుకొని దీన్ని ప్రాబ్లంను రిజాల్వ్ చేయాలని కోరుతున్నాను. దీనికి తోడు గత ఐదు సంవత్సరాలుగా ఉప్పల్ టు పరకాల వెళ్ళే రైల్వే బ్రిడ్జి పనులు పెండింగ్లో ఉన్నాయి. దీన్ని కూడా అధికారులు తక్షణమే చర్యలు తీసుకొని ఈ బ్రిడ్జి కూడా పనులు కంప్లీట్ చేయాలని కోరుతున్నాము. ప్రయాణికులకు చాలా ఇబ్బంది పడుతున్నాం.